Hello all, welcome to Kittu Vlogs. Today recipe white sauce pasta అండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంతో తింటారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. చాలా ఈజీ చేసుకోవడం ఇంట్లోనే. మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాము. White sauce pasta. Pasta తయారు చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పాస్తా ఒక కప్పు తీసుకోండి, బట్టర్ కొంచెం సరిపోతుంది, సాల్ట్ తగినంత, చిల్లీ ఫ్లేక్స్, ఇది పాస్తా మసాలా అండి, బయట దొరుకుతుంది. ఇవి మిక్స్డ్ హర్బ్స్ బయట దొరుకుతాయి షాప్స్లో. ఇది పెప్పర్ పౌడరు, ఇది క్యాప్సికము, ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టుకోవాలి కొంచెం పెద్దవిలాగా. ఇదేమో కొంచెం గార్లిక్ ఇలా కొంచెం పీసెస్గా, చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకోండి. చీజ్ ఇది ఆప్షనల్, కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే లేదు. పాలు, ఇది పెరి పెరి అండి, స్పైసెస్ పౌడర్, ఇది కూడా బయట దొరుకుతుంది. ఇది మైదా పిండి ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇప్పుడు తయారు చేయ విధానం చూసేద్దాము. పాస్తా ఎలా తయారు చేయాలో చూసేద్దాము. ఇలా ఒక గిన్నెలో వాటర్ పోసేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకొని బాగా హీట్ ఎక్కాలి. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోండి. అలాగే ఒక చిటికెడు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని బాగా మరగాలి. మరిగిన తర్వాత పాస్తా వేసుకోవాలి. ఇలా ఒకసారి తిప్పుకొని బాగా బాయిల్ అయ్యాక వాటర్ పాస్తా వేసుకోవాలి. సో ఇలా బాగా బాయిల్ అయినాయండి. బాయిల్ అయిన తర్వాత పాస్తా వేసేసుకోవాలి. పాస్తా వేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలి. ఆ టెక్స్చర్ ఎలా వస్తుందో చూపిస్తాను. పాస్తా బాయిల్ అయ్యే లోపల మనం ఈ క్యాప్సికము, ఆనియన్స్ వేయించుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోండి దీంట్లోకి. పాస్తా ఉడకడానికి ఒక 5 మినిట్స్ టైం పడుతుంది ఈజీగా. సో ఈ లోపల నూనె వేడెక్కిన తర్వాత ఈ క్యాప్సికము, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేయించుకుందాము. ఇవి కంప్లీట్గా వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక 60% వేగితే సరిపోతుంది నూనెలో. సో దీంట్లోనే ఒక చిటికెడు ఉప్పు వేసుకుందాం. సో కొంచెం పెప్పర్ పౌడర్ వేసుకుందాము. ఇలా గార్లిక్ కూడా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని దీంట్లో వేసేసుకుందాము.
సో ఇది 80% మగ్గిపోయింది. సో ఇలా మగ్గిపోతే చాలు, కంప్లీట్గా మగ్గాల్సిన అవసరం లేదు. సో దీన్ని ఇంకొక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఒక 5 మినిట్స్ ఆగాక ఉడికిపోయినాయండి. చూడండి, 80% ఉడికిపోయినాయి. ఇలా నైఫ్తో కట్ చేస్తే ఈజీగా ఉడికిపోతాయి. చూడండి, ఈ టెక్స్చర్ రావాలి. ఈ టెక్స్చర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్ట్రెయిన్ చేసేసుకుందాము. సో ఇలా మొత్తం వాటర్ అన్ని స్ట్రెయిన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో దీంట్లో కొంచెం కొంచెం చల్లటి నీళ్ళు పోసేసుకోండి. మళ్ళీ సేమ్ ప్యాన్ పెట్టేసుకొని కొంచెం బటర్ వేసేసుకుందాం. బటర్ వేసుకొని ఇది కరిగిపోయిన దాకా ఉంచుకొని, ఇది కరిగిపోయింది. ఒక 2 టేబుల్ స్పూన్లు మైదా పిండి వేసుకుందాం. మైదా పిండి వేసుకుని బాగా కలపాలి, ఉండలు కట్టకుండా కలుపుకోవాలి బాగా. సో ఇలా మొత్తం ఒక 1 మినిట్ కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం పాలు పోసుకొని కలుపుకుంటా ఉండాలి. ఒకేసారి అన్నీ పోసుకోవద్దు. ఇలా కొంచెం కొంచెం పాలు పోసుకొని ఉండలు లేకుండా కలుపుకుందాము. ఇలా విస్కర్ యూజ్ చేసుకొని గడ్డలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. సో ఒక 2 మినిట్స్ ఆగాక ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక దీంట్లో పాస్తా మసాలా బయట దొరుకుతుందండి ఈజీగా, ఇది కొంచెం వేసేసుకుందాము. ఇవి మిక్స్డ్ హర్బ్స్, ఇవి కూడా వేసేసుకుందాము. ఇవి కొంచెం పెప్పర్ పౌడరు, ఇది కూడా వేసేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసేసుకోండి, ఇందాక ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, కొంచెమే. చిల్లీ ఫ్లేక్స్ వేసేసుకుందాము. సో ఇవన్నీ బాగా కలుపుకోవాలి. 1 మినిట్ లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని చేసుకోవాలి ఇవన్నీ. ఇది పాస్తా మసాలా ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. దీంట్లోనే చీజ్ కూడా వేసేసుకుందాము. చీజ్ కూడా ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద చేసుకోండి అన్నీ. ఇది పెరి పెరి స్పైసెస్ మసాలా, ఇది కొంచెం వేసేసుకుందాము. అవన్నీ మార్కెట్లో దొరుకుతాయండి ఈజీగా. ఇది 1 మినిట్ అంతా ఇది కలిసిపోవాలి బాగా. కలిసిపోయాక పాస్తా వేసుకోవాలి.
సో ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టెయిన్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, పాస్తా వేసేసుకుందాం. పాస్తా వేసుకొని ఒకసారి కలుపుకోండి మొత్తం. ఇలా కలుపుకున్న తర్వాత ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్, ఆనియన్స్, ఇవి కూడా వేసేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుంటా ఉండండి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా ఈజీ. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. డ్రై పాస్తా కావాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకోవచ్చు, జ్యూసీగా కూడా చేసుకోవచ్చు. బట్ మాకు ఇలా ఇష్టం, ఇలాగే చేసుకున్నాం.